జాగ్రత్తగా ఈ పికాక్ అనేది నేను వర్క్ అనేది చేస్తున్నాను. చేసే ముందు ఏం చేస్తున్నాను ఒకసారి చూద్దాం. ఇలా అనేది లోపలికి వెళ్ళి జస్ట్ అనేది ఇలా నింపేయడమే జరీతో. నింపేసిన తర్వాత ఏం చేయాలనేది ఇక్కడ నుంచి వర్క్ అనేది మొదలవుతుంది. అసలు ఎలా మొదలైద్దో ఏం వర్క్ మీకు అర్థం అవ్వాలంటే మీరు పూర్తిగా చివరి వరకు చూడండి. ఈ పికాక్ ఇలా కూడా వేయవచ్చు అని చెప్పి నేను చూపించడానికి ఒక డిజైన్ అనేది క్రియేట్ చేస్తున్నాను. జాగ్రత్త చూడండి. సేమ్ ఇది కూడా ప్రాసెస్ అంతే, కొంచెం లోపలికి అనేది తీసుకుంటున్నాను. ఓకేనా? ఇది ఇలా ప్రతిదీ కూడా ఆకులు అనేవి ఫిల్ చేసేయండి. చేసేసిన తర్వాత నెక్స్ట్ ఏం వచ్చిద్దో ఆ పార్ట్ అనేది చూపిస్తాను. చూడండి my dear friends, ఇది ఇంపార్టెంట్ అనమాట. ఈ ఇంపార్టెంట్ ఏదైతే స్టిచ్ ఉందో ఇది పికాక్కి గ్యారంటీగా చేయాలి. ఎలా చేయాలంటే సింగిల్ థ్రెడ్ అనేది తీసుకుని చక్కగా ఇలా అనేది వేసిన తర్వాత స్టార్టింగ్ అనేది ఇలా మొదలు పెట్టాలన్నమాట. ఇలా మొదలుపెట్టి ఇలా చక్కగా ఒకటి వేసి ఒక కుట్టు అనేది వేసి వెనక్కి లాగడమే. జస్ట్ ఇలా అనేది ఈ పింఛాన్ని మీరు ఒక షేప్లోకి దగ్గరికి పెంచుకుంటూ వెళ్ళడమే చాలా అవసరం అన్నమాట. ఇలా చూడండి, ఇలా ఒక పింఛానికి ఒక మంచి లుక్ అనేది రావాలంటే ఇలా పెంచుకుంటూ వెళ్ళాలి. ఇలా ఇలా ఈ పింఛం అనేది ఒక నైస్గా రావాలి. ఏది సింగిల్ థ్రెడ్ సిల్క్ దారంతో, సింగిల్ థ్రెడ్ దారంతో చక్కగా ముడి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఈ పింఛం అనేది జాగ్రత్త చూడండి, ఇలా అనేది సింగిల్ అనేది ఆ పింఛం షేప్ అనేది తీసుకురావాలి. చూడండి, ఇది ఒక దారం సూదితో కుట్టాలన్నమాట. ఇది మేము అందజేసే ముంబై సూదులు, హై క్వాలిటీ సూదులు అనేవి అందజేస్తున్నాం అందరికీ. ఈ ఖచ్చితంగా వర్క్ అనేది మగ్గం వర్క్ అనేది వస్తుందన్నమాట. ఈ సూదులు కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్ 8099158300కి వాట్సాప్ SMS చేయండి. ఈ సూదుల వల్ల ఏంటంటే 20 రోజుల్లో వర్క్ అనేది వచ్చేస్తుంది. ఈ సూదులు ఏంటంటే అంత స్మూత్నెస్ ఉంటాయన్నమాట. ఇవి నేర్చుకోవడానికి చాలా చాలా యూస్ఫుల్. దీన్ని మించిన క్వాలిటీ మార్కెట్లో లేదు. ఇలా మీరు చక్కగా ఒక పింఛం అనేది తయారు చేసుకోండి నీట్గా, ఒక ప్రశాంతంగా. చూసారా ఎలా ఉంది? ఈ పింఛం అనేది మొత్తం తయారు చేసుకోవాలి. వీడియోని లైక్ చేయండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి జాగ్రత్తగా, ఇక్కడ పికాక్లో ఏంటంటే ఇక్కడ అనేది లోడింగ్ అనేది మెయిన్ అనమాట. ఈ లోడింగ్ అనేది రెండు రెండు వేస్తున్నాను. ప్రజెంట్ అనేది నేను రెండు రెండు అనేది ఇలా చక్కగా ఒక లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్తున్నాను. చూడండి జాగ్రత్తగా, మీకు అర్థమవుతుంది. చూడండి ఇలా అనేది ఇప్పుడు 3 3 అనేది తీసుకున్నా. అక్కడ నుంచి 2 2 తీసుకున్నాను దారాలు అనేవి, ఏదైతే బీట్స్ అనేవి ఇప్పుడు 3 3 తీసుకుని చక్కగా లోడింగ్ అనేది మార్చుకుంటూ వెళ్తున్నాను. చూడండి చక్కగా 3 3 బీట్స్ అనేవి ఇలా తీసుకుని చూడండి జాగ్రత్తగా. చూడండి ఈ మ్యాంగో లాగా ఈ షేప్ ఏదైతే ఉందో ఇదంతా మీరు బీట్స్ లోడింగ్ అనేది పచ్చి లోడింగ్ అనేది వేసేయండి. చాలా చాలా easy work my dear friends. మీరు కరెక్ట్గా ఇది ప్రాక్టీస్ చేసి కరెక్ట్గా చేసుకుంటే చాలా చాలా ఈజీగా స్మూత్నెస్గా చేసేవచ్చు వర్క్ అనేది మీకు ఈజీగా వచ్చేస్తుంది, ఏ సమస్య కాదు. కాకపోతే ఏంటంటే ఏదైతే ఆ డైరెక్షన్ ఉందో ఆ డైరెక్షన్ అనేది రావాలి వర్క్లో. ఏదైతే హ్యాండ్లో అలవాటు అనేది ఉంది కదా, ఆ అలవాటు అనేది తెచ్చుకుంటే ఈ వర్క్ ఏం పెద్ద గొప్ప ఏం కాదు, ఈజీగా మీరు చేసేయగలరు. ఇలా అనేది ఈ లైన్ లోపలే వేసుకుంటూ ఈ మ్యాంగో లాగా ఈ క్రాస్ క్రాస్ అనేది నింపుకుంటూ వెళ్ళిపోండి. చూడండి జాగ్రత్తగా ఇలా అనేది చక్కగా ఫైనల్లో వెళ్ళేటప్పటికి ఇక్కడ రెండు వచ్చినా పర్లా, రెండు బీట్స్ వచ్చినా ఇక్కడ కలిపేసి ఆ షేప్లోకి మీరు మార్చేయండి. ఫర్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇలా చక్కగా ఈ రెండు అనేది వేసేసిన తర్వాత ఇక్కడ షేప్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడతో ముడి అనేది వేసాను. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. చూడండి ఈ ఫైనల్గా ఏంటంటే ఈ లోపలికి వచ్చేటప్పటికి జర్దోసి అనేది మీరు కొంచెం లాగి వేసుకుంటూ వెళ్ళండి. ఇలా కొంచెం లాగినా పర్లా, ఏ ప్రాబ్లం ఉండదు. ఫైనల్గా ఏం చేయాలంటే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అనేది ఇక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఫైనల్గా ఇక్కడికి ఇలా వెళ్ళిన తర్వాత ఇలా చక్కగా ఇక్కడతో ఎండ్ అయిపోయింది. ఎండ్ అయిపోయిన తర్వాత ఈ పక్కన ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఈ జర్దోసి అనేది ఇక్కడ జర్కన్ లైన్స్ కోసం ఒక జర్కన్ లైన్ అంటారు కదా, జర్కన్స్ అనేవి అంటించడానికి ఒక ప్లేస్ అనేది గ్యాప్ అనేది మొదలు పెట్టండి. పెట్టిన తర్వాత ఏం చేయాలి, దీని లోపలికి వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి మీరు నిండుగా నింపాలన్నమాట. చూడండి జాగ్రత్తగా ఇక్కడ జర్దోసితో ఇలా అనేది చక్కగా నింపుకుంటూ వెళ్ళిపోవచ్చు. మీరు ఎలా కావాలంటే అలా నింపుకోవచ్చు. ఈ జర్దోసి అనేది చాలా ఈజీగా మీకు వర్క్ అనేది అయిపోతుంది. ఓకేనా? ఎవరైతే కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్క దారం సూత్తో మాత్రమే చేయండి జర్దోసి అనేది. ఎందుకంటే కొంచెం ఒక 2 వారాలు ప్రాక్టీస్ అయిన తర్వాత మూమెంట్ అనేది సరి అయిపోతుంది. ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే చూద్దాం. ఫైనల్గా ఏంటంటే ఇక్కడ నుంచి మీరు మొదలు పెట్టాలి. ఏంటిది, ఈ ఏదైతే ఇక్కడ బీట్స్ ఉన్నాయో చూసారా, ఆ బీట్స్ అనేవి ఫైనల్గా ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఈ చివరి నుంచి ఇలా అనేది 3 3 అనేవి ఇలా తీసుకుని జాగ్రత్తగా ఈ షేడ్స్ అనేవి ఇలా లాక్కుంటూ పైదాకా వెళ్ళాలి. చూడండి ఒకసారి చూపిస్తున్నాను. ఇలా చక్కగా ఈ క్రాస్ అనేది మీరు మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళి ఎలా వస్తే అలా అనేది ముందు ఈ లోడింగ్ అనేది కంప్లీట్ చేయండి. చూడండి జాగ్రత్తగా ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ లైన్ అనేది ఇలా వెళ్ళాలి. వేరే కలర్ అనేది తీసుకుని చక్కగా మీరు ఈ లైన్ అనేది ఇలా వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, ఈ లైన్ని ఇలా తిప్పిన తర్వాత మళ్ళీ ఆ లైన్ని మీరు లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అదే వర్క్ అన్నమాట. ఈ వర్క్ అనేది ఏంటంటే ఒక న్యాచురల్గా బాగుంటుంది. ఎలా ఉంటుంది అనేది మీకు తెలియాలంటే ముందు ఈ లైన్ అనేది ఇలా లోడింగ్ అనేది ఇలా తిప్పుకుంటూ వెళ్ళాలి. ఈ తిప్పుకుంటూ చక్కగా వెళ్తే ఈ లోడింగ్ చూసారు కదా, అటు రెండు ఇటు రెండు అనేది లోడింగ్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు మీరు ఏం చేయాలి, ఇక్కడ నుంచి ఏదైతే మీకు ఇది ఉంది చూసారా, గ్రాఫ్ ఉంది చూసారా, ఏదైతే మీరు గీసుకున్నారు పెన్సిల్తో, ఆ పెన్తో గీసిన ఏదైతే ప్రింటింగ్ ఉంది కదా, ఆ ప్రింటింగ్ మీద నుంచి చక్కగా అటు ఇటు అనేది ఆ ప్రింటింగ్ మీద నుంచి ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. ప్రింటింగ్ మీద నుంచి ఆ ప్రింట్ని బేస్ చేసుకుంటూ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఆ చివరి దాకా వచ్చేయాలి. అలాగే వచ్చిన తర్వాత ఏంటనేది మీకు చూపిస్తాను చూడండి. చూడండి, అవుట్లైన్ వేసేసిన తర్వాత మొత్తం ఈ కలర్ అనేది ఇక్కడ అనేది కాటన్ దారంతో ఒక డాట్ లాగా వేసాను, సేమ్ కలర్లో కలిసిపోయేటట్లుగా. వేసిన తర్వాత ఏం చేయాలంటే ముక్కు ఉంది చూసారా, ముక్కులో ఒక ప్లేస్ అనేది ఉంది. ఆ ప్లేస్లో ఏం చేయాలంటే సేమ్ అనేది ఇలా రెండు బీట్స్ అనేవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడికి వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ టాప్లోకి వెళ్దాం. చూడండి, ఈకలు కూడా బీట్స్ వేసేయండి చక్కగా. ఒక బీట్స్ అనేవి చక్కగా ఏరుకుని ఈజీగా ఈ బీట్స్ అనేవి వేసేయండి. చూడండి, ఇది ఫైనల్గా ఏంటంటే ఒక ట్రిప్ అనేది ఇలా తిప్పేసి చక్కగా ముడి అనేది వేసేయండి. ఎలా వేస్తారంటే ఈ బీట్స్ అనేవి చాలా అందంగా కనిపిస్తాయి, అసలు ఆ లుక్ అనేది ఇస్తాయన్నమాట ఈ వర్క్కి. ఈ పికాక్లో చూసారా, ఇలా వేసేసాను నేను. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. ఇలా టూ కలర్స్ అనేవి బీట్స్ అనేవి అవుట్లైన్లు అనేవి వేసేయాలి. టూ కలర్స్ అనేవి బార్డర్ అనేది వేసేయాలి. టూ అంటే ఈ రెండు కలర్స్ అనేవి యూజ్ అవ్వాలన్నమాట. ఇలా గజిబిజిగా వెళ్ళిపోవాలి. గజిబిజిగా అనేది ఒక మెయింటైన్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం వచ్చిద్దో మీరే చూస్తారు కానీ చూడండి. చూడండి, ఇక్కడ నుంచి ఏంటంటే విషయం ఏంటంటే టూ కలర్స్ అనేవి కలపాలి. కలిపిన తర్వాత పానీ వర్క్ అనేది నైస్గా వేసుకోవాలి. నైస్గా వేసే దాని మీద ఉంటుంది వర్క్ అనేది. ఇక్కడ నుంచి పానీ వర్కే వస్తుంది అనమాట. ఏదైతే టూ కలర్స్ అనేవి కలిపినే ఉంటాయి కదా, ఆ టూ కలర్స్ షేడ్స్ అనేవి బాగుంటాయి. కాదు మనం టూ షేడ్ కాదు ఒక వన్ షేడ్ వేసుకుందామన్నా కూడా వేసుకోవచ్చు. ఈ పానీ వర్క్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు తెలుస్తుంది. ఒకసారి చూద్దాం.
చూడండి, డైరెక్ట్గా ఇక్కడ ఏంటంటే ఇలా కన్ను మీద ఒక నాట్ అనేది వేసేయండి. నాట్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఈ సూదితోనే చక్కగా ఏదైతే ఒక దారంతో మీకు 8 దారాలు నడిచే సూది ఏదైతే 8వ నంబర్ కానీ 7వ నంబర్ కానీ తీసుకుని ఈ కన్ను అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ టాప్ అనేది ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది సేమ్ సిచ్యువేషన్తో మీరు చక్కగా ఈ లోంగా నాట్స్ అనేవి వేసేయండి. లోంగా నాట్స్ అంటే మీకు చక్కగా నిండుగా వస్తాయి. ఈ వర్క్ అనేది చాలా చాలా బాగుంటుంది. చక్కగా మీరు ఈ లోంగా నాట్స్ అనేవి అటు ఇటు అనేది చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఫ్రెండ్స్, ఇక్కడతో మనకి వీడియో అనేది కంప్లీట్ అయింది. ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work ఇక్కడ చూడండి, maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.